తెలంగాణలో భారత రాష్ట్ర సమితి భారతీయ జనతా పార్టీలో విలీనం అవ్వడం ఖాయమా? అందులో భాగంగానే Etela Rajender గారు ఈరోజు కాళేశ్వరం కమిషన్ ముందు ఆయన హాజరయ్యి పరోక్షంగా అదే సంకేతాలు ఇచ్చారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవ్వడం ఖాయమని, అందులో భాగంగానే కాళేశ్వరం విచారణ కమిటీ ముందు హాజరైనటువంటి Etela Rajender గారు పరోక్షంగా ఆ సంకేతాలు ఇచ్చారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. వీటిని ఎలా చూడాలి
అంటే ఒకవైపు ఏమో అవినీతి కుంభకోణం, మరోవైపు ఏమో రాజకీయ పార్టీల విలీనం.
సార్?
ఇవాళ ఈ రెండు కోణాల్లో దీన్ని చూడాలి. కాళేశ్వరం ఏంటి? అతిపెద్ద స్కామ్, అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అంటారు వాళ్ళేమో.
సార్.
అసలు ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు, 1,03,000 కోట్లు ఖర్చు పెట్టారు. దగ్గర దగ్గర 6 సంస్థల దగ్గర అప్పులు తెచ్చారు. నీకు అసలు కాళేశ్వరం ఏంటి? దానిపైన national dam safety authority enquiry చేసింది.
అవును.
ఆ మేడిగడ్డ కుంగటం, అన్నారం దగ్గర బుంగపడటం, ఆ సందిళ్ళ స్పష్టంగా అందులో లోపాలని ఒక 378 పేజీల నివేదిక ఏది నీకు స్పష్టంగా అందులో డిజైన్ లోపం, ఆ సీకెంట్ ఫైల్స్, ఆ నిర్మాణం అంతా లోపభూయిష్టంగా జరగటం. ఆ రోజు అసెంబ్లీలో కేసీఆర్ ఏం చెప్పారు ముఖ్యమంత్రిగా? అసలు డిజైన్ ఇచ్చిందే నేనన్నాడు.
అవును.
అసలు వాళ్ళకేం తెలియదు అన్నాడు ఇంజనీర్లందరికీ. తనే పెద్ద ఇంజనీర్గా మరి ఆ రోజు బిల్డప్ ఇచ్చాడు. అదే ఇవాళ కేసీఆర్ మెడకి చుట్టుకుందా.
ఓకే.
ఇప్పుడు కాళేశ్వరం కమిషన్, అది పీసీ ఘోష్ కమిషన్ మరి విచారణ చేస్తోంది. దగ్గర దగ్గర ఒక 150 మంది సాక్షుల్ని విచారించింది, నోటీసులు పంపింది. ఇప్పటి వరకు జరిగిన విచారణ ఒక ఎత్తు, ఇక జరగబోయే విచారణ ఇంకో ఎత్తు. ఇప్పటి వరకు జరిగిన విచారణ బ్యూరోక్రటిస్, అధికారులు, వీళ్ళెవరు పొలిటీషియన్స్ బిగిన్ అయింది. ఇప్పుడు నీకు చిన్న కృష్ణ ఒకటే ఉదంతం చెప్తా.
సార్.
ఆ కాళేశ్వరంకి పనిచేసినటువంటి ఆ చీఫ్ ఇంజనీర్ భూక్యా హరిరామ్, ఏంటి ఆయన చరిత్ర? మొన్న పట్టుబడ్డాడు ఏసీబీయా.
అవును.
అరే 14 చోట్ల అతని ఆస్తులు, అదేదో మర్మెట్ట మండలంలో అక్కడ దగ్గర దగ్గర మరి వందల ఎకరాలు, 26 ఎకరాలంట.
వేల కోట్ల రూపాయల ఆస్తులు.
ఇక్కడెక్కడో మరి హైదరాబాద్ ఇక్కడ ఈ సమీపంలో 6 ఎకరాల మామిడి తోట, విల్లాలు, అసలు భవనాలు, ప్లాట్లు అమరావతిలో కూడా ఉన్నాయంట. ఇక్కడ హరిరామ్ ఇక్కడే కొనలా, అక్కడ అమరావతి అందులో కూడా అతనికి సిఆర్డిఏలో మరి ప్లాట్లు వచ్చాయి.
అంటే ముందు చూపు ఎక్కువ సార్ ఇది.
ఏది ఇక్కడ దంతే అక్కడ పోదామనా?
అంటే ఒక్క భూక్యా హరిరామే ఇంత అక్రమార్జన అంటే కాళేశ్వరం మీద ఇంకెంతమంది హరిరాములు ఉన్నారు అందులో?
అంటే ప్రధాని మోదీ గారు చెప్పినట్లుగా నిజంగా కేసీఆర్ కుటుంబానికి, కేసీఆర్ సన్నిహితులకి కాళేశ్వరం ప్రాజెక్టు ఒక ఏటీఎంలా మారింది, దోచుకున్నారు అంటూ ఆయన ఆరోపణలు చేసినటువంటి నేపథ్యంలో నిజమేనా అది? ఆ ఆరోపణలో వాస్తవం ఉందంటారు అయితే?
అంటే మరి ఎట్లా విలీనం చేసుకుంటున్నారు? నెక్స్ట్ వచ్చే క్వశ్చన్ ఏది? ఇవాళ ఇప్పుడు Etela Rajender మీరు ఇందాక ఇంట్రోలో చెప్పారు, ఇది రాజకీయ కక్ష సాధింపు అన్నారు.
సార్ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు.
అంటే ఇవాళ Etela Rajender ఈరోజు విచారణకు వచ్చి అతను అప్రూవర్గా మారుతాడు, ఉన్న వాస్తవాలు వెల్లడిస్తాడు. ఏ ఒత్తిడికి లోనై బడ్జెట్ రిలీజ్ ఆర్డర్లు ఇచ్చారు, బీఓఆర్ మీద సంతకాలు పెట్టారు. అదేమంటే వాళ్ళ బీజేపీ నాయకులు ఏమంటున్నారు, అసలు మరి అప్పుడున్న ఫైనాన్స్ సెక్రటరీని ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎందుకు కొనసాగిస్తున్నాడు అంటారు. ఆ ఫైనాన్స్ సెక్రటరీ ఎవరైతే మరి కేసీఆర్ పెట్టుకున్నాడో అతన్నే రేవంత్ కొనసాగిస్తున్నాడంటే అర్థం రేవంత్ రెడ్డి మరి దాన్ని స్టాంప్ వేసినట్టే కదా అంటోంది. కాళేశ్వరం ఇవాళ ఆ స్కామ్, దానిపైన ఇవాళ ప్రభుత్వాల చిత్తశుద్ధి ఏది? కేవలం మీరు రాజకీయ సాధింపు కోసమా? ఇప్పుడు Etela Rajender అన్నట్టుగా ఇది కక్ష సాధింపా లేకపోతే ఇది చిత్తశుద్ధితో చేస్తున్న విచారణ? తేల్చాల్సింది రేవంత్ రెడ్డి, నరేంద్ర మోడీ.
ఓకే.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి బాధ్యత. ఇది కేవలం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశం కాదు. ఇది పాలకులు అనేవాళ్ళు మీరేంటి ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలు వేసుకోవటం కాదు. బీజేపీ బీఆర్ఎస్ని తిట్టడమో, బీఆర్ఎస్ బీజేపీని తిట్టడమో, లేకపోతే విలీనం చేసుకోవటం ఇది కాదు కదా. మోడీ ఏమన్నారు మీరే చెప్పారు, కాళేశ్వరం ఇతనికి ఇతని కుటుంబానికి ఒక ఏటీఎంగా మారిందన్నారు. అంటే 1,00,000 కోట్లు ఏంటిది? ఇది ప్రజాధనం. ఇవాళ సంపన్న రాష్ట్రం తెలంగాణని అప్పుల్లో ఇవాళ దిగజారిందంటే కారణం కాళేశ్వరం. 8 లక్షల కోట్ల అప్పుల్లో ఈ రాష్ట్రం కేసీఆర్ ముంచాడన్నారు. అక్కడ నీకు కనపడుతోంది వైట్ ఎలిఫెంట్, ఏది 1,00,000 కోట్లు. కృష్ణ, అసలు దాని వడ్డీ ఎంత అనుకుంటున్నావు?
సార్
11,000 కోట్లు
కేవలం వడ్డీ
సంవత్సరానికి కాళేశ్వరం మీద ఇప్పుడు కేసీఆర్ కట్టిన దానికి, అదే కూల్చిన దానికి, అది కాళేశ్వరం కూలేశ్వరం అంటారు వీళ్ళు, రకరకాలుగా మాట్లాడుతున్నారు. పొలిటీషియన్స్ గురించి కాదు మనం మాట్లాడేది, ప్రజాధనం గురించి.
అవును.
11,000 కోట్లు వడ్డీ కడుతున్నారయ్యా. ఇప్పుడు కేసీఆర్ ఓడిపోయి ఎన్నాళ్ళైంది?
ఏడాదిన్నరగా వస్తుంది.
కాళేశ్వరం కూలి ఎన్నాళ్ళైంది? సేమ్ అంతే దగ్గర దగ్గర. ఏది ఇప్పుడు అదే కదా అతని మెడకు చుట్టుకుంది.
అవును.
ఇప్పుడు ఇవాళ 20 నెలలు అవుతుంది. 2023 అక్టోబర్లో అది మేడిగడ్డ కుంగింది.
ఏడో బ్లాక్ నీకు ఒక్కసారిగా బీటలు రావడం, తర్వాత వీళ్ళందరూ వెళ్ళి చూడటం, అటు కాంగ్రెస్ బృందం వెళ్ళింది, ఇటు బీఆర్ఎస్ వాళ్ళు వెళ్ళారు, రాహుల్ గాంధీ కూడా వచ్చినట్టున్నాడు.
ఇటు బీఆర్ఎస్.
ఇవాళ ఇది జవాబుదారీతనం, వాళ్ళ బాధ్యత, ఏది సమాజం పట్ల బాధ్యత, అది విస్మరించకూడదు. వీళ్ళేమంటున్నారు, అసలు ఇంతవరకు నువ్వు కాళేశ్వరం బాగు చేసి నీళ్ళు ఎందుకు ఇవ్వలేదు, దాన్ని ఎండబెడుతున్నాడు, నీళ్ళన్నీ వాళ్ళు వదిలేస్తున్నారు, సముద్రంలోకి పోతున్నాయి, అటు రైతులను ఎండబెడుతున్నాడు, పంటలను ఎండబెడుతున్నాడని బీఆర్ఎస్ విమర్శిస్తోంది. ఒకవేళ అది మరమ్మతులు చేసి వదిలితే మొత్తం అసలు కొట్టుకుపోతే, అన్నమయ్య ప్రాజెక్టు అక్కడ జగన్మోహన్ రెడ్డి నిర్వాహకం, జల సమాధి అయ్యారు, జల సమాధి అయిపోయారు, పంటలు కొట్టుకుపోయాయి, మనుషులు చచ్చిపోయారు, అసలు డ్యామే కొట్టుకుపోయింది.
డ్యామ్ గేట్లేదు, డ్యామ్ గేట్లే కొట్టుకుపోయినాయి.
అంటే ఇది మరి కాళేశ్వరం ఇదేంటి, అది అన్నమయ్య అంటే అది చిన్నది. ఇప్పుడు మీరు కాళేశ్వరం అంటే దగ్గర దగ్గర 100 అన్నమయ్యలతో సమానం.
అవును.
ఆ నష్టం కూడా అంత నష్టం జరుగుద్ది. ఏది కొట్టుకుపోయాడు వచ్చేది అది గోదావరి, అది ఆషామాషి కాదు, ఏది వరద గోదావరి.
ఉప్పొంగే గోదావరి.
ముంచేస్తే తెలంగాణ మునిగిపోతుంది అనమాట. రేవంత్ రెడ్డి ఇవాళ అందులో నీళ్ళు వదలటం లేదు, పంటలు ఎండబెడుతున్నాడు. మీరు ఇవాళ ఏంటి మనం చూసినట్లయితే రేవంత్ రెడ్డి, Etela Rajender, లేకపోతే కేసీఆర్, మోడీ, వీళ్ళు ఇవాళ ప్రజలు అడుగుతున్నారు, డిమాండ్ చేస్తున్నారు, కాళేశ్వరాన్ని ఇవాళ మీరు అది స్కామ్ అని తెలుస్తారా, అది ప్రాజెక్ట్ అని తెలుస్తారా? ప్రాజెక్ట్ అయితే దానికి మరమ్మతులు చేయండి, దాన్ని ఉద్ధరించండి, పునర్నిర్మాణం చేయండి, వదలండి నీళ్లు. అది కనుక స్కామ్ అయితే ఆ డబ్బు రికవరీ చేయండి, ఆ స్కామ్కి పాల్పడిన వాళ్ళని ఖైదు చేయండి. కేసీఆర్ని పిలిచారు.
అసలు కాళేశ్వరంలో జరిగిన అవినీతి అవకతవకలకి నాకేం సంబంధం? నేను ఒక ఆర్థిక శాఖ మంత్రిగా డబ్బును కేటాయించడమే నా పని, నాకు అసలు ప్రమేయమే లేదు దాంట్లో అంటూ ఒకవైపు Etela Rajender గారు తెలియజేస్తూనే, మరోవైపు ఇది రాజకీయ లబ్ధి కోసం ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఆడుతున్నటువంటి ఒక ఆట అని, కక్ష సాధింపు చర్యల్లో భాగమని Etela Rajender గారు చెప్తున్నారు. అంటే ఇక్కడ రెండు మాటలు ఆయనే చెప్తున్నటువంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీలో ఇప్పుడు Etela Rajender గారు కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో ఏంటి సార్ అసలు నిజంగా బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అయ్యే అవకాశం ఉందా? అందులో భాగంగానే దీన్ని సున్నితంగా ప్రభుత్వం మీదకి నెట్టేటువంటి ప్రయత్నం ఏమైనా జరుగుతుందా అంటే ఏం చెప్తారు?
అంటే ఈరోజు Etela Rajender అక్కడ ఇచ్చినటువంటి ఆ స్టేట్మెంట్, అటు కమిషన్కి చెప్పినటువంటి వివరణ, లేకపోతే బయటకు వచ్చి ఆయన మాట్లాడిన మాటలు, ఇదేంటి డబల్ స్టాండర్డ్ కాకూడదు కదా. ఇప్పుడు ఇది రెండు నాలుకల ధోరణి కాకూడదు కదా. కేసీఆర్ తప్పు చేశాడా ఒప్పు చేశాడా అది చెప్పు. నువ్వు చెప్పాల్సింది ఇవాళ కాళేశ్వరం అనేది అది ప్రాజెక్టా స్కామా తెలుసు. అది చెప్పకుండా రాజకీయ వేధింపులు, కక్ష సాధింపుకు రేవంత్ పాల్పడుతున్నాడంటే ఇవాళ నువ్వు కేసీఆర్ని సమర్థిస్తున్నట్టే కదా.
అంటే ఒకటి వాళ్ళ దాంట్లో ఒక లాజిక్ పాయింట్ ఉంది. బీజేపీ అంటోంది ఏంటి, గతంలో అనేక స్కాములు దేశంలో జరిగాయి. దేశంలో స్కాములు జరిగినప్పుడల్లా మరి ప్రధాని మోడీ, ప్రధాని పివి నరసింహారావుని పిలిచారు కానీ అప్పటి ఆర్థిక మంత్రి మన్మోహన్ సింగ్ని పిలిచారా అని అడిగారు.
ఓకే, లాజికల్ క్వశ్చన్ అంటారు.
అంటే ఫైనాన్స్ మినిస్టర్కి ఏంటి సంబంధం దీంట్లో? Cabinet entire responsibility ఏది? ఇవాళ ఆ రోజు కేసీఆర్ మంత్రివర్గం సమిష్టి బాధ్యత వహించాలి.
సార్ అవును.
మీరు ఆ మంత్రివర్గంలో మీరున్నారు కాబట్టి మిమ్మల్ని పిలిచారు, అది కూడా ఫైనాన్స్ కాబట్టి. ఇవాళ బీజేపీ ఈ డబల్ గేమ్ రేపొద్దున బీజేపీని రెండిందాల ముంచేస్తుంది. తెలంగాణ ప్రజలు ఈరోజు బీజేపీ బీఆర్ఎస్తో పాటు తను కూడా మునిగిపోవటానికి సిద్ధంగా ఉందనే తెలుసుకోవాలి.
ఓకే.
మొన్న kavitha తిట్టింది, కేసీఆర్ని తిట్టింది. ఏమని? నాన్న నువ్వు మరి రేవంత్ రెడ్డి గురించి మాట్లాడలేదు, అతని పేరు ఎత్తలేదు, ఓకే, బీజేపీ గురించి ఎందుకు మాట్లాడలేదు అని అడిగింది. ఏదో ఆపరేషన్ కగార్ అని ఒక మాట వదిలేశారు, నన్ను జైల్లో పెట్టిన బీజేపీ మీద మీరు దుమ్మెత్తి పోస్తారని ఆశించాం, క్యాడరు, నేను, కార్యకర్తలు, ప్రజలు, అలాంటిది బీజేపీ పైన మీరు మాట్లాడలేదని. అసలు వాళ్ళ అన్నని బీజేపీ కోవర్ట్ అంది, అదొక భాగవతం. అది అసలు నీకు అక్కడ విమర్శలని నీకు తెలుసు. ఇవాళ కేటీఆర్ బీజేపీ కోవర్టా? ఇవాళ కేటీఆర్ బీఆర్ఎస్లో ఉన్న బీజేపీ కోవర్టా?
ఓకే.
Etela Rajender బీజేపీలో ఉన్న బీఆర్ఎస్ కోవర్టా?
లేదంటే నిజంగా అసలు బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కాబోతుందా? అందుకు సంకేతంగానే ఇది మాట్లాడారు.
ఎందుకు ఈ కోవర్ట్లు గోళ కలిసిపోరాదా?
ఓకే.
ఇప్పుడు నువ్వనేది అదనమాట. కోవర్ట్లు ఇప్పుడు బీజేపీ కోవర్ట్ బీఆర్ఎస్లో ఎందుకు, బీఆర్ఎస్ కోవర్టు బీజేపీలో ఎందుకు, రెండు కలిపేసుకుంటే పోద్ది కదా. అప్పుడు కాళేశ్వరం ఏటీఎం కాదా, బీజేపీకి ఏటీఎం అవుద్దా? ఇవాళ ఏంటంటే రాజకీయ విమర్శలు కేవలం ఎన్నికల ప్రయోజనాల కోసం కాదు, ఇవాళ రాష్ట్రం కోసం మీ బాధ్యత ఏంటి? ప్రజలు ఇవాళ అది డిమాండ్ చేస్తుంది. రేవంత్ రెడ్డి తన చిత్తశుద్ధి నిరూపించుకోవాలి. ఇది రాజకీయ కక్ష సాధింపు కానే కాదు, ఇదేంటి ప్రజాధనం దుర్వినియోగం పైన మా ప్రభుత్వ ఉక్కు పాదం అని వాళ్ళు రుజువు చేసుకోవాలి.
ఎగ్జాక్ట్లీ.
అట్లాగే బీజేపీ పెద్దలు, కేంద్ర నాయకత్వం, ఇక్కడ ఉన్నటువంటి Etela Rajender, ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులను సరైన గైడెన్స్ ఇవ్వాలి, సరైన డైరెక్షన్లో నడపాలి.
నడపాలి.
మీరు బీఆర్ఎస్ మీద యుద్ధం చేస్తున్నారా లేదా? ప్రజలు ఇవాళ మీకు 8 ఎంపీ సీట్లు ఇచ్చారు, కాంగ్రెస్కి 8 ఎంపీ సీట్లు ఇచ్చారు, బీఆర్ఎస్కి బొంద పెట్టారు. ఇప్పుడు మళ్ళా బీఆర్ఎస్ బతకడానికి బీజేపీ నీళ్లు పోస్తోందా? దానివల్ల మీకు వచ్చే ప్రయోజనం ఏంటి?
ఓకే.
బీజేపీ ఇప్పటికీ కూడా తెలంగాణలో ఇవాళ ధ్వజస్తంభంగా మారడానికి సిద్ధంగా లేదా? అనేక ప్రశ్నలు అన్ని వేళ్ళు ఇవాళ బీజేపీ వైపు చూపబడుతున్నాయి. తెలంగాణలో అన్ని వేళ్ళు, అన్ని వేళ్ళు కాదు, కేసీఆర్ వేళ్ళు కూడా బీజేపీ వైపు చూపబడుతున్నాయి. kavitha కేసీఆర్ వేలే కదా.
Sir.
ఇవాళ kavitha ఏమంటోంది? బీజేపీని విమర్శిస్తోంది, తనపైన అక్రమ కేసు పెట్టి తనపైన జైల్లో పెట్టారని. kavitha మరి బీజేపీని విమర్శిస్తుంటే Etela Rajender కేసీఆర్ అవినీతి విషయం ఎందుకని నిగ్గు తేల్చట్లేదు, బయట పెట్టట్లేదు? రాజకీయ కక్ష సాధింపు రేవంత్ బీజేపీపై తీర్చుకుంటున్నాడా, బీఆర్ఎస్పై తీర్చుకుంటున్నాడా? అసలు ఇది రాజకీయ వేధింపులేనా?
ఓకే.
అంటే మీరు అవినీతి కుంభకోణాలకు పాల్పడతారు, లక్షల కోట్ల ప్రజాధనం స్వాహా చేస్తారు, ప్రభుత్వం కమిషన్ వేసి విచారణ చేపిస్తే అది వేధింప?
కక్ష సాధింప.
మనం ముందేమనుకున్నామంటే కృష్ణ ఘోష్ కమిటీ కేసీఆర్ని ముందు పిలిచి ఈటెల రాజేందర్ని తర్వాత, ఏది 5వ తారీఖు ఒకళ్ళు, లేకపోతే 6వ తారీఖు ఒకళ్ళు, హరీష్ రావు ఈయన తర్వాత.
సార్. సార్.
అట్లాంటిది అతనేంటి వర్చువల్ విచారణకు అటెండ్ అవుతానన్నాడు, వీళ్ళు ఒప్పుకోలేదు. కేసీఆర్ తర్వాత నాకు 12వ తారీఖు కావాలన్నట్టున్నాడు. అంటే ఉద్దేశపూర్వకంగా కేసీఆర్ విచారణని వెనక్కి పంపారా? ముందు ఈటెల రాజేందర్ని ఉంచారా? అసలు Etela Rajender హరీష్ రావు మధ్య మంతనాలు జరిగాయన్నారు ఫామ్ హౌస్లో, ఫోన్లో కేసీఆర్ మాట్లాడారన్నారు, వాస్తవాలేనా? అందుకే ఇవాళ Etela Rajender ఈ స్టేట్మెంట్ ఇచ్చారా?
ఓకే.
ఫామ్ హౌస్లో ఏం జరుగుతోంది, ఏం జరిగింది? హరీష్ రావు మధ్యవర్తిత్వం ఫలించిందా? ఈటెల అడుగులు ఎటుపడుతున్నాయి? అసలు బీజేపీ స్టాండ్ ఏంటి ఇందులో? కాళేశ్వరం ఇప్పటికీ బీజేపీ కేసీఆర్ కుటుంబానికి ఏటీఎంఏ అన్న ప్రధాని విమర్శకి కట్టుబడి ఉందా లేదా? రేవంత్ రెడ్డి చిత్తశుద్ధి ఏంటి?
సార్
ఈ కమిషన్ నిజంగా నిగ్గు తేలుస్తుందా? ఇలాగే నానబెట్టి కాలక్షేపం చేసి ఎన్నికల దాకా తీసుకొస్తారా?
చేస్తాను. ఓకే సార్, ఇవన్నీ చూద్దాం. Thank you sir.